రామకృష్ణ బోధామృతసారము గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృతసారము గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. రామకృష్ణ బోధామృతసారము గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృతసారము గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. సుందర దేహమునందేమున్నది పాంచభౌతికము నశ్వరమైనది. సుందర దేహమునందేమున్నది పాంచభౌతికము నశ్వరమైనది. శాశ్వతుండు ఈశ్వరుడని తలచి భక్తి నామ గుణ కీర్తన సేయుము. శాశ్వతుండు ఈశ్వరుడని తలచి భక్తి నామ గుణ కీర్తన సేయుము. దేహమనిత్యము దృశ్యము క్షణికము దేహి శాశ్వతుడు దృక్స్వరూపుడు. దేహమనిత్యము దృశ్యము క్షణికము దేహి శాశ్వతుడు దృక్స్వరూపుడు. అంతర్యామిగా అంతట వెలసిన పరమాత్మని నీవాశ్రయింపుము. అంతర్యామిగా అంతట వెలసిన పరమాత్మని నీవాశ్రయింపుము. రామకృష్ణ బోధామృతసారము గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృతసారము గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. వనితలందరూ జగన్మాతలయని తమ తల్లుల వలె తలపగవలయును. వనితలందరూ జగన్మాతలయని తమ తల్లుల వలె తలపగవలయును. పతివ్రతలైనను పతితలైనను పరమేశ్వరి రూపాలని తెలియుము. పతివ్రతలైనను పతితలైనను పరమేశ్వరి రూపాలని తెలియుము.
వివేక వైరాగ్యములు లేనిదే బ్రహ్మము బ్రహ్మం బనగలాభమా? వివేక వైరాగ్యములు లేనిదే బ్రహ్మము బ్రహ్మం బనగలాభమా? హృదయ కుహరమున విజ్ఞాన జ్యోతిని ప్రజ్వలించి భగవంతుని గాంచుము. హృదయ కుహరమున విజ్ఞాన జ్యోతిని ప్రజ్వలించి భగవంతుని గాంచుము. దేహంబను ఈ దేవాలయమును చీకటి కొట్టుగ సేయగరాదు. దేహంబను ఈ దేవాలయమును చీకటి కొట్టుగ సేయగరాదు. హృదయ కుహరమున విజ్ఞాన జ్యోతిని ప్రజ్వలించి భగవంతుని గాంచుము. హృదయ కుహరమున విజ్ఞాన జ్యోతిని ప్రజ్వలించి భగవంతుని గాంచుము. రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. రామకృష్ణ జయ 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 రామకృష్ణ.